యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరిచే అద్భుతమైన వాక్య సందేశం ద్వితీయోపదేశ కాండం 31వ అధ్యాయం 8వ వచనం. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయుండును, ఆయన నిన్ను విడవడు, నిన్ను ఎడబాయడు. భయపడకుము, విస్మయమొందకుము. ఈరోజు దేవుడు చక్కటి శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుడు నీ ముందు నడుస్తూ ఉంటాడు. ఆయన ప్రతి సమస్యలో, ప్రతి బాధలో, ప్రతి ఇబ్బందులో మనం ఉంటున్నప్పుడు ఆయన మన ముందు నడుస్తాడు. నీ ముందర నడుచువాడు దేవుడు, ఆయన నీకు తోడై ఉంటాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. భయపడకు, విస్మయం పొందకుము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఓ గొప్ప శ్రేష్టమైనటువంటి విషయాన్ని తెలియపరుస్తున్నాడు. ఎందుకంటే అనేక రకాల పరిస్థితులను బట్టి భయంతో విస్మయంతో ఉంటున్న మన జీవితాల్లో దేవుడు ఇదిగో నువ్వు భయపడకు, నీ ముందు నేను నడుస్తూ ఉన్నాను, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అని తెలియపరుస్తూ ఉన్నాడు. అవునండి, దేవుడు నీకు తోడై నీ ముందర నడుచును, భయపడకు. మన చుట్టూన్న పరిస్థితులు మనల్ని భయపెట్టే విధంగా ఉంటా ఉంటాయి. ఏ పరిస్థితి ఎట్లా ఉన్నా కానీ, ఎటువంటి భయాలు మనల్ని ఆవరించినా కానీ, ఈ ప్రతి భయపెట్టే పరిస్థితుల్లో దేవుడు నీకు తోడుగా ఉంటాడు, నీ ముందు నడుస్తాడనే విషయాన్ని గ్రహించగలగాలి. చాలామంది భయం ఆవరించగానే భయంతో వణికిపోతూ ఇక అయిపోయింది అనుకుంటారు. కానీ నీవు భయపడుతున్నప్పుడే దేవుడు నీ ముందు నీకు తోడుగా ఉండి నీ ముందు నడుస్తున్న విషయాన్ని తెలుసుకోరు. ఈ విషయం తెలుసుకోవాలి. చిన్నపిల్లలు భయపడుతున్నప్పుడు అయ్యో నా పిల్లవాడు, నా కుమారుడు, నా కుమార్తె భయపడుతుందని చెప్పేసి కన్న తల్లిదండ్రులు వారితో పాటు వెళ్తారు. వాళ్ళు విడిచిపెట్టరు. ఇక అమ్మో వారికి ఏమైందో భయపడతా ఉన్నారని చెప్పేసి వారికి తోడుగా ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు నీకు అదే తెలియపరుస్తూ ఉన్నాడు. ఈ విషయాన్ని నీకు అందింపజేస్తున్నాడు. విడవకు, నిన్ను విడువను, నేను ఎడబాయను అని తెలియపరుస్తూ భయపడకు, నీ ముందు నేనున్నాను, నీ ముందు నడుస్తున్నాను. ఎందుకు భయం అంటే, అమ్మో నేను ముందు వెళ్తే ఆ ముందు ఉన్న పెద్ద సమస్య నన్ను ఆవరించి నన్ను మృంగివేస్తుందేమో, నా మీదకి అపాయం వస్తుందేమో అనుకుంటా ఉంటాం. ఆ భయం అందువలనే భయం వస్తూ ఉంటుంది. అందుకే దేవుడు అంటాడు, నీవు ఏ సమస్యను బట్టి అయితే భయపడుతున్నావో ఆ సమస్యకు నేను కనపడతాను, నువ్వు నా వెనకాలంటావు, నేను నిన్ను దాచుకుంటాను, నీ ముందు నేను నడుస్తాను.
ఈరోజు ఏ సమస్యను భయపెడుతుందో కానీ ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీకు తోడై నీ ముందు నడవబోతున్నాడు. దిగులు చెందకు, భయపడకు, విస్మయమందకు. ఇది సత్యం, ముమ్మాటికి సత్యం, అక్షర సత్యం. నమ్ము దేవుని మాటను, ఆయన నీకు తోడుగా ఉంటాడు. నీ సమస్య చాలా చిన్నదండి. ఆయన చూస్తే, ఆయన దృష్టితో చూస్తే నీ సమస్య చాలా చిన్నది. మనమే ఈ సమస్యలన్నీ నాకే ఉన్నాయని అనుకుంటూ భయపడిపోతూ ఉంటాం. కానీ దేవుడు నీ ముందుండగా సమస్యలు అన్నీ పరారైపోతాయి, పారిపోతాయి. సమస్యను బట్టి బాధపడ మాకు, నా దేవుడు ముందున్నాడని స్తుతించు. నీ ముందు దేవుడు ఉంటాడు ఎల్లప్పుడూ. నీ ముందు ఏ మనిషి లేకున్నా కానీ, నీ ముందు ఎవరు నడవకున్నా కానీ, నీ ముందు వెనక వీనికి ముందు వెనక కూడా ఎవరు లేడని అని అనుకుంటా ఉంటారు. ఓకే, పర్వాలేదు అనుకోనివ్వండి. నీ ముందు వెనక ఎవరు లేరు అని అనుకుంటున్నావు, కానీ నీ ముందు దేవుడున్నాడని వాక్యం తెలియపరుస్తూ ఉంది. నాకు ముందు అన్ని కష్టాలే ఉన్నాయని సమస్యలు నువ్వు అనుకుంటున్నావు, నీ ముందు దేవుడు ఉన్నాడని దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉంది. ఎస్ ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీకు తోడున్నాడు, దేవుడు నీ ముందున్నాడు. గమనించండి, గొర్రెలకు ముందు ఎవరుంటారు? గొర్రెల కాపరి నడుస్తూ ఉంటాడు. ఏదైనా అపాయము ఆపద వచ్చేది ఎవడు ముందు చూస్తారు? గొర్రెల కాపరి చూస్తాడు. పలానా చోట పలానా ప్లేస్ సరిగా లేదు, వేరే రూట్ వెళ్ళాలని చెప్పేసి ఆ కాపరి వేరే రూట్ వెళ్తూ ఉంటాడు. పచ్చిక ఎక్కడ ఉంటుంది, గడ్డి ఎక్కడ ఉంటుంది, నీరు ఎక్కడ ఉంటుంది అని చెప్పేసి ఆ రూటుకు వెళ్తూ ఉంటాడు. ఆ చోట కంప కానీ, లేదా అక్కడ గడ్డి లేకుండా కానీ, లేదా ఏదైనా పెద్ద పెద్ద బొందలు కానీ బావులు కానీ ఉన్నాయనుకోండి, అక్కడ వెళ్తాడా కాపరి? వెళ్ళాడు. అంటే ఈ కాపరి ఎటు వెళ్తే గొర్రెలు ఆయన వెనకాల అలా వెళ్తూ ఉంటాయి నమ్మి. ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నమ్మాలి ఏంటంటే, గొర్రెల కాపరి ఏ విధంగా అయితే గొర్రెలకు ముందు నడుస్తూ వెళ్తూ ఉంటాడో, నీ దేవుడు నీకు ముందు నడుస్తున్నాడు, ఆయన వెనకాల నువ్వు ఫాలో అవ్వు. దేవుడు నీకు పచ్చిక గల ప్రదేశంలోనికి, నీటి ఊటల గల ప్రదేశంలోనికి, ఆశీర్వాదపు ప్రదేశంలోనికి నా దేవుడు నిన్ను నడిపిస్తాడు. భయపడకు. ఇంకెందుకండి, ఎవరైనా, ఏ వ్యక్తి అయినా, ఏ మనిషి అయినా గొర్రెలు కాస్తున్నప్పుడు ఆ గొర్రెల్ని మంచి ప్రదేశంలోకి తీసుకెళ్తాడు. మేతకి వెళ్ళినప్పుడు మంచి ప్రదేశం తీసుకెళ్తాడు. సాయంత్రము తిరిగి వచ్చేటప్పుడు దొడ్డికి తీసుకొస్తాడు. ఆ గొర్రెల దొడ్డి ఎక్కడుందో అక్కడికి తీసుకొస్తాడు. నీ సమస్యను బట్టి నువ్వు భయపడిపోతూ బాధపడుతూ నా ముందు ఎవరు లేరు అనుకుంటూ దిగులుతో విచారంతో ఉన్నావేమో, టెన్షన్ పడుతున్నావేమో. సహోదరుడా సహోదరి, భయమేలా, యేసయ్య నీ ముందున్నాడు, ధైర్యంగా ఉండు.
చెప్పడం చాలా ఈజీ అని నువ్వు అనుకుంటా ఉంటావు. నా పరిస్థితులను భయపడిపోతున్నాను అని అనుకుంటా ఉంటావు. కానీ సమస్య నీకు చాలా పెద్దదిగా కనిపిస్తూ ఉంది. కానీ ఆ సమస్య ముందు నా దేవుడు నడుస్తూ ఉన్నాడు, నీ ముందు దేవుడు నడుస్తూ ఉన్నాడు, ఎందుకు భయం? కొంతమందికి ఆర్థిక ఇబ్బందులను బట్టి భయం, సమస్యలు కొట్టుమిట్లాడుతూ అనారోగ్యంతో ఉన్నప్పుడు భయం, కుటుంబంలో సమాధానం లేనప్పుడు భయం, ఇబ్బందికరమైన పరిస్థితులు లేనప్పుడు భయం, ఏమీ లేనప్పుడు భయం. నీకు సమస్యలన్నింటి ముందు పెట్టుకుని చూస్తాను, కానీ నా ముందు దేవుడు ఉన్నాడు, ఆ సమస్యలన్నీ చాలా చిన్నవి అను గ్రహించగలిగితే తప్పకుండా అద్భుతమైనటువంటి ఆశీర్వాద ఫలాన్ని నువ్వు చూడగలుగుతావు. ఈరోజు ఏ ప్రదేశంలో కూర్చొని ఏ విధమైన కష్టంతో, నష్టంతో, ఇరుకుతో, ఇబ్బందితో ఉండి ఈ మాట వింటున్నావు కానీ నీ ముందు దేవుడు నడుస్తాను, నీ తోడుగా ఉన్నాడు. ఏ మనిషి నీకు తోడు లేకున్నా కానీ నా దేవుడు నీకు తోడుండి నడిపించబోతున్నాడు. దేవుడు నువ్వు కొద్ది కాలం నడిచి, కొద్ది రోజులు ముందు నడిచి తర్వాత నిన్ను మర్చిపోయేవాడు కాదు, విడిచిపెట్టేవాడు కాదు. ఆయన నీ తోడు ఎల్లప్పుడూ ఉంటాడు. భయపడకు, ధైర్యంగా ఉండు. దేవుడి మాటలు దీవించును కాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రం. గొప్ప శ్రేష్టమైన విషయాన్ని మాకు తెలియపరిచారు. వందనాలయ్యా. మాకు ముందు నడిచేవాడవని, మా తోడు ఉండేవాడని, మమ్మల్ని విడిచిపెట్టేవాడు కాదని, ఎల్లప్పుడూ అయ్యా మాకు తోడుగా ఉంటూ మమ్మల్ని స్థిరపరిచేవాడని నమ్ముతున్నాం ప్రభా. మీ వాగ్దానం బట్టి అయా నమ్మి అయా భయం లేకుండా ముందుకు సాగుతా ఉన్నాం. సహాయం దయచేయండి. కష్టంలో, నష్టంలో, ఇరుకులో, ఇబ్బందులో, అయా అనారోగ్యాలతో, ఆర్థిక ఇబ్బందులు బాధపడుతున్న ప్రతి బిడ్డకు గొప్ప విడుదల దయచేసి సహాయం దయచేయమని, కృప నుంచి కాపాడమని వేడుకుంటున్నాం. ఇది మొదలు మా జీవితాల్లో తండ్రి నీ సంతోషమును, నీ సమాధానను, ఆశీర్వాద, ఆరోగ్యాలు దయచేయమని యేసునామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.